నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు విశుద్ధి మార్గంలో మనము నాలుగు బ్రహ్మ విహారాల్లో అంటే ఈ నాలుగింటిని గురించి చెప్పుకోవడం పూర్తి అయింది. అయితే వాటికి సంబంధించిన సామాన్య విషయాలను చెప్పుకుంటూ ఉన్నాం. మైత్రి విహారానికి దగ్గరి శత్రువు రాగము, దూరము శత్రువు ద్రోహము అని చెప్పుకున్నాం. దేనికి? మైత్రి విహారానికి. అంతవరకు నిన్న అయిపోయింది. కరుణా బ్రహ్మ విహారానికి కంటి ద్వారా తెలియబడే ఇష్టము, కాంతము, ప్రియము, రంజనము అయిన లౌకిక సుఖభోగాలు దొరకనప్పుడు దొరకలేదు అని ఆలోచించటం వలన, లేదా ఇంతకుముందు అనుభవింపబడి ఇప్పుడు అందుబాటులో లేని నశించిన మార్పు పొందిన వాటిని గురించి స్మరించటం వలన మనస్సు చెడిపోతుంది. ఇలా మనస్సు చెడిపోవటాన్నే కామగుణాలతో కూడిన దౌర్మనస్యం అంటారు. ఈ విధంగా చెప్పబడిన కామగుణాలతో కూడిన దౌర్మనస్యమే దగ్గరగా ఉండే శత్రువు. ఎందుకనగా విపత్తిని చూడటంలో అది కరుణతో సమానమైనది. కరుణా బ్రహ్మ విహారానికి దగ్గరి శత్రువు దౌర్మనస్యము అని చెప్తూ ఉన్నాడు. దౌర్మనస్యం అంటే మనసు బాగా లేకపోవటం, దుర్మనస్సే దౌర్మనస్సు. మనసు చెడుగా ఉండటం, బాగా లేకపోవటం, అసంతోషంగా ఉండటం, సంతోషంతో లేకపోవటం. అయితే ఇంద్రియాల ద్వారా మనకు ఇష్టమైనటువంటి, ప్రియమైనటువంటి, నచ్చినటువంటి, కంటి ద్వారా అంటే కన్ను ఒకటే కాదు, ఇంద్రియాలన్నింటి ద్వారా మనకు ప్రియమైన విషయాలు దొరకనప్పుడు, లేదా ఉన్నవి నశించినప్పుడు, లేదా మార్పు పొందినప్పుడు మనసులో అసంతోషము కలుగుతుంది. ఇది ఈ దౌర్మనస్యము కరుణకు దగ్గరి శత్రువు అని. కరుణ అంటే ఇతరుల కష్టాలను చూడంగానే తొందరగా కరిగిపోతుంది కదా. కరుణ చిత్తుని, కరుణ గలవాని యొక్క చిత్తం అదేవిధంగా తన విషయంలో కూడా అయ్యో ఇది పోయింది, ఈ సుఖం అందుబాటులో లేకుండా అయిపోయింది, ఇది మార్పు పొందింది అని సెల్ఫ్ పిటి అంటారు. తనను తానే దయనీయమైన స్థితిలో చూసుకోవటం. ఇది దీనికి దగ్గర శత్రువు. దేనికి?
కరుణకు.
కరుణకు. ఇక కరుణకు దూరపు శత్రువు ఏంటిది? క్రూరత్వము. అందువలన దాని నుండి నిర్భయంగా ఉండి కరుణను చూపాలి. ఎందుకు దూరం శత్రువు అంటే కరుణ, తర్వాత క్రూరత్వం, ఇవి రెండు పరస్పరము వ్యతిరేకమైనటువంటివి.
క్రూరత్వం. విరుద్ధం.
అందుకని కరుణ ఉన్న చోట క్రౌర్యం ఉండదు, క్రౌర్యం ఉన్న చోట కరుణ ఉండదు.
ఉండదు. కరుణ.
ఇక ముదితా బ్రహ్మ విహారానికి కంటి ద్వారా తెలియబడే ఇష్టము అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే ఇంద్రియాలన్నిటి గురించి. ఇవి దొరికినాయి అని ఆలోచించటం వలన ముందు దొరికి ఇప్పుడు గడిచిపోయిన, ఆగిపోయిన, మార్పు పొందిన వాటిని మాటిమాటికి స్మరించటం వలన సౌమనస్యము కలుగుతుంది. ఇటువంటి సౌమనస్యాన్ని కామగుణాలతో కూడిన సౌమనస్యం అంటారు. ఇప్పుడు ముందు చెప్పుకున్న దానికి వ్యతిరేకం. ముందు చెప్పుకున్న దాంట్లో ఆయా విషయ సుఖాలు అందుబాటులో లేనప్పుడు, నశించినప్పుడు, మార్పు పొందినప్పుడు బాధ కలుగుతుంది, అసంతోషము, దౌర్మనస్యము కలుగుతుంది. కానీ దీంట్లో ఆయా లౌకిక సుఖభోగాలు దొరికినప్పుడు దొరికినాయి అని ఆలోచించటం వలన ముందు దొరకక ఇప్పుడు దొరికి, ముందు చెప్పుకున్న దానికి వ్యతిరేకం. మార్పు సహజము, కానీ ముందు దొరకకుండా ఇప్పుడు దొరకటం, ఆ విధంగా మార్పు కలగటం అన్నమాట. ముందు అందుబాటులో లేకుండా ఇప్పుడు అందుబాటులోకి రావటం, ఆ విధంగా వచ్చినప్పుడు మనసులో సౌమనస్యము కలుగుతుంది, సుఖము సౌమనస్యము కలుగుతుంది. ఈ విధంగా చెప్పబడిన కామగుణాలు ఆధారంగా కల సౌమనస్య సంపత్తి చూడడానికి ఒకే విధంగా ఉండటం వలన ముదితకు దగ్గరి శత్రువు. అయితే ఇక్కడ ముదిత అంటే తన కామసుఖాలను చూసుకొని సంతోషించటం కాదు, ఇతరుల సంపదల్ని చూసి తాను ఈర్ష్య పొందకుండా సంతోషించటం. అంతేగాని నాకు ఇది ఉన్నది అది ఉన్నది అని, నాకు ఈ సుఖాలు ఉన్నాయి అని పొంగిపోవటం కాదు.
అయితే ఆ సుఖము, ఆ ముదిత అనేది ఇతరుల గుణాలని చూసి, ఇతరుల సంపదలను చూసి సంతోషించటం నుంచి తన సంపదలను చూసి సంతోషించటం, పొంగిపోవటం వైపు తొందరగా పడిపోవచ్చు. అందువల్ల ఇది దగ్గర శత్రువు. ఇక సమానానికి అరతి అసమానం కావటం వలన దూరపు శత్రువు. అరతి అంటే ఆనందించకుండా సంతోషించకుండా ఉండటం. ఈ ముదిత అరతి ఒకే దగ్గర ఉండవు, ఇవి రెండు వ్యతిరేకమైనవి. ఏది? సంతోషము, అసంతోషము, అరతి. అందువల్ల ఇది దీనికి దూరం శత్రువు అని. దేనికి?
ముదిత.
ముదితకు ఈ దూరం శత్రువు. ఇక ఉపేక్ష బ్రహ్మవిహారం. కంటితో రూపాన్ని చూచి హద్దులను దాటని వాడు, విపాకాన్ని జయించని వాడు, దోషాన్ని చూడని వాడు, మూర్ఖుడు, మూఢుడు, సద్ధర్మాన్ని అసలు విననివాడు అయిన పృథగ్జనునికి కూడా ఉపేక్ష కలుగుతుంది. ఇంద్రియ సుఖాల్లో మగ్నమైన వానికి కూడా ఉపేక్ష కలుగుతుంది. ఏమో ఎంత తిన్నా ఇంతే, ఎంత అనుభవించినా ఇంతే అని అంటూ ఉంటాడు. కానీ దాని నుంచి బయటికి రాడు, ఊరికి అంటూ ఉంటాడు. అది విసుగొస్తే దాని మీద కొన్నాళ్ళు మానుకొని మళ్ళీ మొదలు చేస్తాడు. ఈ విధంగా సామాన్యునికి కూడా ఉపేక్ష కలుగుతూ ఉంటుంది. కానీ అటువంటి ఉపేక్ష రూపాన్ని దాటదు. ఆ ఉపేక్ష కామగుణాలతో కూడినది అనబడుతుంది. ఆ ఉపేక్షలో కామగుణాలని దాటటము లేదు, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా. ఈ విధంగా అజ్ఞానం నుండి కలిగిన ఉపేక్ష గుణ దోషాలను విచారించకపోవటం వలన చూడడానికి బ్రహ్మవిహారంలాగే ఉంటుంది కనుక దగ్గరి శత్రువు. ఇది దగ్గరి శత్రువు. ఇక రాగద్వేషాలు ఉపేక్షకు దూరపు శత్రువులు. రాగద్వేషాలు ఉన్న చోట ఉపేక్ష ఉండదు. రాగం ఉన్నవాడు ఎప్పుడు దాన్ని దగ్గరికి తెచ్చుకోవాలా, అనుభవించాలా అనే దృష్టితో ఉంటాడు. వాడు ఉపేక్ష ఎట్లా పొందుతాడు? పొందలేడు. ద్వేషం ఉన్నవాడు కూడా వానికి ఎప్పుడు చెడుపు చేయాలా, ఎప్పుడు వాడిని చంపాలా అని ద్వేషాన్ని పట్టుకొని ఉంటాడు. కాబట్టి అక్కడ కూడా ఉపేక్ష ఉండదు.
ఈ అన్ని బ్రహ్మ విహారాలకు అభ్యసించాలి అనే కోరిక ప్రారంభం. ఈ అన్నిటికీ ప్రారంభం ఏమిటి? దాన్ని అభ్యసించాలా, మైత్రిని అభ్యసించాలా, లేకపోతే కరుణను, ముదితను అభ్యసించాలా, ఉపేక్షను అభ్యసించాలనే కోరిక దీనికి ప్రారంభం. నీవరణాదులు అణిగిపోవటం దీనికి మధ్యస్థితి. దానిని సాధన చేయటం వల్ల ఈ ధ్యానానికి ఆటంకాలైనటువంటి 5 నీవరణాలు ఉన్నాయి కదా, ఏమిటి అవి?
ఉద్దచ్చ కుక్కుచ్చ కామచంద
కామచ్ఛందము, కామము అంటే కోరికలు, వ్యాపాదము, ద్రోహచింతన, తీనమిద్ద శారీరక మానసికమైన సోమరితనం, తర్వాత
ఉద్దచ్చ కుక్కుచ్చ సోమరి ఉద్దచ్చ
ఔద్ధత్యము, పశ్చాత్తాపం, ఉద్ధత్య కుక్కుచ్చ, ఐదవది విచికిత్స అంటే సంశయం.
సంశయం.
ఈ ఐదుని నివారణలు అణిగిపోతాయి. ఈ నాలుగింటిలో నువ్వు దేన్ని అభ్యాసం చేసినా కొంతసేపటికి, అంటే సరిగ్గా అభ్యాసం చేస్తే నివారణలు అణిగిపోతాయి. ఇది మధ్య. ప్రారంభించాలనే కోరిక ప్రారంభము, నివారణలు అణిగిపోవటము మధ్యస్థితి.
మధ్య.
అర్పణ అంతం. అర్పణ అంతం అంటే గాఢ సమాధి, గాఢమైన ఏకాగ్రత కలగటం దానికి ముగింపు. ఇక అక్కడి నుంచి ఈ ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ సమాధి వరకు పోతూ ఉంటాడు. అది ఒకరు లేదా అనేక ప్రాణులు స్మరణ విషయక ఆలంబనంగా ఉంటారు. ఉపచారము లేదా అర్పణ కలిగినప్పుడు ఆలంబనంలో వృద్ధి కలుగుతుంది. ఇక్కడ ఆలంబనం ఏది? ఈ నాలుగు విహారాల్లో కూడా ఒక ప్రాణి కావచ్చు లేదా అనేక ప్రాణులు కావచ్చు. అదే ఇక్కడ మన ధ్యానానికి ఆలంబనం, ఆధారం. వృద్ధి క్రమం ఇలా ఉంటుంది. నేర్పు కలిగిన రైతు దున్నడానికి నిశ్చయించుకున్న భూమికి హద్దును ఏర్పరిచి ఆ లోపల దున్నుతాడు. దున్నే రైతు ఏం చేస్తాడు? చివరికి ట్రాక్టర్ల కాలంలో కూడా దున్నే రైతు ఏం చేస్తాడు? మొదట ఇంతవరకు దున్నుతా అని మొదలు ఒక సాలు అట్లా తిరిగి వస్తాడు.
అవును. అవును.
వచ్చిన తర్వాత దాని పక్కన మళ్ళీ దాని పక్కన ఇట్లా వచ్చి కలిపేస్తాడు దాన్ని.
అవును.
మళ్ళీ కొత్తగా ఇంకొక సాలు, దీన్ని కోండ్రా అంటారు.
అవును. అవును.
కోండ్ర వేసుకొని ఆ కోండ్ర లోపల దున్నటం.
అవును.
ఈ విధంగా ఈ బ్రహ్మవిహారాల్ని అభ్యాసం చేసేటప్పుడు కూడా మొట్టమొదట ఒక ఆవాసాన్ని హద్దుగా ఏర్పరచుకోవాలి. ఆవాసము అంటే ఒక విహారంలో ఒక 500 మంది భిక్షువులు ఉన్నారనుకో, వాళ్ళంతా ఒకే చోట ఉండరు కదా. ఇక్కడ ఒక బిల్డింగు, ఇక్కడ కొంతమంది, అక్కడ ఒక బిల్డింగు, అక్కడ కొంతమంది. ఇది ఒక ఆవాసము, అది ఒక ఆవాసం అన్నమాట.
ఆవాసం.
ఈ భవనము ఒక ఆవాసము, ఇంకొక భవనం ఇంకొక ఆవాసము.
ఆ!
ఈ విధంగా మొట్టమొదటి ఏం చేయాలా, ఈ భవనంలో ఉన్నవారంతా సుఖంగా ఉందరుగాక అని మైత్రి. తర్వాత అన్ని ఆవాసాలకు 2, 3 ఇట్లా అన్ని ఆవాసాలకు, ఆ తర్వాత పక్కన ఊరుంటే ఆ ఊరిలో ఉన్నవారందరూ,
హ్మ్.
లేదా ఆ ఊరిలో ఉన్న వ్యక్తి మైత్రి భావన చేస్తే తాను సుఖంగా ఉండాలని, తన గురువు సుఖంగా ఉండాలని, తన ప్రేమైన వారు సుఖంగా ఉండాలని, తన వీధిలోని వారు, ఊరిలోని వారు, ఇట్లాగ రాష్ట్రము, దేశము, ప్రపంచము, బ్రహ్మాండం వరకు ఈ బ్రహ్మవిహారాల్ని పెంచుకోవచ్చు.
అవును. అవును. హ్మ్. అవును.
కసినాల ఫలము అరూప్యమైనట్లుగానే సమాధి ఫలము నైవ సంజ్ఞ నాసంజ్ఞాయతనము. కసిన ధ్యానం చేసిన వాడు ఎంతవరకు పోతాడు? అరూప్యము అని అంటే అరూప్యం ఎక్కడ మొదలవుతుంది, రూపం ఎక్కడ అంతమవుతుంది ధ్యానంలో అంటే నాలుగవ ధ్యానంతో రూపం అంతమవుతుంది. ఆకాశాంత్యాయతనం నుంచి అరూప్యం మొదలవుతుంది.
హ్మ్.
అర్థమైంది కదా? ఆకాశంలో రూపం ఉంటుందా?
హ్మ్.
ఇదంతా ఆకాశమే, రూపం ఉన్నదా ఇందులో?
లేదు.
లేదు. రూపమున్న చోట ఆకాశం లేదు.
హ్మ్.
ఎక్కడ రూపం ఉన్నదో అక్కడ శూన్యం ఉన్నదా?
హ్మ్.
అందులో శూన్యం లేదు, ఇక్కడ బల్ల ఉన్నది.
హ్మ్. అవును.
అయితే కసినాల ఫలము అరూప్యమైనట్లుగానే కసిన ధ్యానం చేసిన వాడు ఈ అరూప్యం వరకు పోతాడు అని.
హ్మ్. హ్మ్.
ఈ సమాధి ఫలము నైవ సంజ్ఞ నాసంజ్ఞాయతనము, నైవ సంజ్ఞ నాసంజ్ఞాయతనం వరకు
పోతుంది.
చేరుతామని. దీనివల్ల విపశ్యన యొక్క ఫలము ఫల సమాపత్తి అంటే సమతా భావన అన్నాడు.
హ్మ్.
విపశ్యన యొక్క ఫల సమాపత్తి అంటే సమత అని చెప్తున్నాడు. సమత విపశ్యన ఫలము నిరోధ సమాపత్తి.
శమథ, విపశ్యన, ఈ రెండు రకాల ధ్యాన విధానాలని అనుకున్నాం కదా.
విపస్సన. అవును.
ఆనాపానసతి ధ్యానము సమత, విపశ్యన ధ్యానము విపశ్యన.
విపస్సన.
ఇది ఈ పరిశీలించడం అనేది మహాసతి పట్టాన కాయానుపసన, వేదనానుపసన, చిత్తానుపసన, ధమ్మానుపసన.
ధమ్మ.
అది వీటి ఫలం ఏమిటి? నిరోధము. అంటే క్రమ నిరోధాన్ని పొందుతూ నిర్వాణం వరకు చేరుకుంటాడు అని. అలాగే మొదటి మూడు బ్రహ్మ విహారాల ఫలము ఉపేక్షా బ్రహ్మ విహారం. మొదటి మూడింటిని బాగా అభ్యసిస్తే
ఉపేక్ష.
ఉపేక్షను పొందుతాడు అని. అంటే మైత్రిని, దాని తర్వాత కరుణ, ఒకదాని తర్వాత ఒకదాన్ని మొదటి మూడింటిని బాగా అభ్యాసం చేస్తే దేన్ని పొందుతాడు?
కరుణ, ముదిత, ఉపేక్ష. ఉపేక్ష.
ఉపేక్షను పొందుతాడు. స్తంభాలను పాతి వెదురు మొదలైన వానితో వాసాలను నిలుపనిదే ఆకాశంలో పందిరి కప్పు నిలువజాలనట్లుగా మొదటి బ్రహ్మవిహారాలలో మూడవ ధ్యాన సమాధిని పొందనిదే నాలుగవ ధ్యాన సమాధిని అభ్యసించటం కుదరదు. పందిరికి ఆధారంగా గుంజలు ఉండాలి.
ఉండాలి.
గుంజలు లేకపోతే పందిరి శూన్యంలో నిలుస్తుందా?
నిలబడి.
ఆకాశంలో నిలవదు. అదేవిధంగా ఈ మొదటి బ్రహ్మవిహారాల్లో మూడవ ధ్యాన సమాధి వరకు అభ్యసించనిదే ఈ నాలుగవ ధ్యాన సమాధి కుదరదు. మరి మొదట మూడు బ్రహ్మ విహారాల ఫలము ఉపేక్ష అన్నాడు కదా, ఇక్కడనేమో నాలుగవ ధ్యాన సమాధి అన్నాడు. ఇవి రెండు వేరు వేరు అంటే కాదు, నాలుగవ ధ్యాన సమాధిలో ఉన్నది ఉపేక్షనే. ఉపేక్ష సతిపారిశుద్ధిం అంటాడు దాన్ని వివరించేటప్పుడు. నాలుగవ ధ్యాన సమాధిలో ఉండేది ఏమిటి?
ఉపేక్ష.
ఉపేక్ష. ఇక్కడ ఈ ప్రశ్న లేవనెత్తబడవచ్చును. ఈ మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్షలు బ్రహ్మవిహారాలని ఎందుకు అనబడతాయి? ఈ నాలుగింటినే ఎందుకు అనాలి? వీటి క్రమం ఏది? అభిధర్మంలో ఇవి ఎందువలన అప్రమాణాలు అంటే అనంతం అనబడినాయి అని ఒక సందేహం. దానికి ఇది సమాధానం. శ్రేష్టమైనవి కావటం వలన, నిర్దోషమైనవి దోషం లేనివి కావటం వలన అవి బ్రహ్మవిహారాలు అనబడినాయి. బ్రహ్మ అంటే బ్రహ్మ దేవుడు అని కాదు, బ్రహ్మ అంటే గొప్ప అని, గొప్ప విహారాలు.
ఓ నువ్వు బ్రహ్మ ప్రయత్నం చేసినా గెలవవు అంటారు చూడు.
అవును.
అంటే ఏమిటి? గొప్ప ప్రయత్నం చేసినా అని అర్థం. ఇది కూడా అంతే. ప్రాణుల పట్ల సమ్యక్ ప్రతిపత్తి కలవి కావటం వలన శ్రేష్టమైనవి. ప్రాణుల పట్ల
సమ్యక్ ప్రతిపత్తి.
ఏమిటి సమ్యక్ ప్రతిపత్తి అంటే?
సరి.
సరి అయిన ఆచరణ.
ఆచరణ.
మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష కలిగిన వాడు ప్రాణుల పట్ల సరిగ్గా వ్యవహరిస్తాడు.
అవును.
క్రూరత్వం ఉండదు,
ద్వేషం ఉండదు.
శత్రుత్వం ఉండదు కదా, ఈర్ష్య ఉండదు,
అవును. అవును. ఉమ్. ఉమ్.
వారి పాపాల పట్ల ఉపేక్ష వహించి ఉంటాడు. అందువల్ల ఇది సరి అయిన ఆచరణ. అలాగే నిర్దోష చిత్తంతో ఇంకొక ఇక దేవతా బ్రహ్మ అర్థం కూడా చెప్తూ ఉన్నాడు. నిర్దోష చిత్తంతో బ్రహ్మ సాధన చేసినట్లుగా వీటిని కలిగి ఉన్న యోగి బ్రహ్మతో సమానంగా సాధన చేస్తాడు కనుక శ్రేష్టమైనవి నిర్దోషమైనవి కావటం వలన బ్రహ్మవిహారాలు అనబడతాయి. మరి నాలుగే ఎందుకు మొదలైన ప్రశ్నలకు ఇది సమాధానం. విశుద్ధి మార్గాన్ని అనుసరించి ఇవి నాలుగు, హితము మొదలైన వాటిని అనుసరించి వాటి క్రమము. వీటి క్షేత్రము ఎల్లలు లేనిది కనుక అప్రమాణం. అంటే ఈ విశుద్ధి మార్గాన్ని అనుసరించి అంటే విశుద్ధి మార్గం పుస్తకం అని,
ఉమ్.
చిత్తశుద్ధి మార్గాన్ని అనుసరించి అని.
ఉమ్.
విశుద్ధి మార్గం పుస్తకంలోనే చెప్పబడలేదు కదా ఇవి, భగవానుడు నికాయాల్లో సుత్తపిటకంలోనే బోధించిండు కదా.
అవును. అవును.
అందువల్ల ఇక్కడ విశుద్ధి మార్గం అంటే చిత్త విశుద్ధిని కలిగించే మార్గము అని. ఆ క్రమాన్ని అనుసరించి నాలుగు, హితము మొదలైన వాటిని అనుసరించి ఇది వాటి క్రమం. అంటే ప్రాణులకు హితం కలగజేయటము,
ఉమ్.
బాధితులను కాపాడటము, సుఖవంతులను చూసి సంతోషించటము, పాపుల పట్ల ఉపేక్ష వహించటము, ఆ క్రమంలో ఉంటుంది. ఆ క్రమాన్ని అనుసరిస్తుంది. ఇది వాటి క్రమం అని. వీటి క్షేత్రము ఎల్లలు లేనిది,
ఉమ్.
వీటి పరిధికి హద్దులు లేవు.
హద్దులు.
బ్రహ్మాండము వరకు ఇంకా అవలే, మొత్తం ఎంతంటే అంత పెంచుకోవచ్చు, ఇంతే అని పరిమితి కాదు.
ఉమ్. ఉమ్.
అంటే ఒక పరిమితితో ఆరంభించి అనంతంగా దాన్ని పెంచుకోవచ్చు కాబట్టి అప్రమాణం. ఇక్కడికి రోజు.